ఓం భీం బుష్ బడ్జెట్ తూచ్. హౌసింగ్ లోన్ రేట్లు తగ్గుతాయి అనుకున్నాం, లేదు. వడ్డీ రేట్లు తగ్గుతాయి అనుకున్నాం, లేదు. IncomeTax స్లాబ్ రేట్లు తగ్గుతాయి అనుకున్నాం, లేదు. అలాగే స్టాండర్డ్ డిడక్షన్స్ 75,000 నుంచి 1 lakh పెంచుతారనుకున్నాం, లేదు. మనలాంటి సామాన్య మానవులకైతే ఈ బడ్జెట్లో ఎటువంటి ఉపయోగం లేదు. మరి ఏంటి ఉపయోగం అంటే కేవలం దేశ అభివృద్ధికి సంబంధించి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో రోడ్లు కన్స్ట్రక్షన్స్ వీటికి మాత్రమే పెద్దపీట వేసుకున్నారు. ఇకపోతే స్టాక్ మార్కెట్ సంగతి అయితే మరీ భయానకం అయిపోయింది. ఎందుకంటే సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అని ఉంటుంది. ఈ సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ని పెంచేశారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, షేర్లు బైబ్యాక్. అంటే మన దగ్గర కొన్ని షేర్లు ఉన్నాయి అనుకోండి, అవి తిరిగి మనం కంపెనీకి అమ్మేసేటప్పుడు వీళ్ళు మళ్ళీ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అని చెప్పి అక్కడ కూడా ట్యాక్సే. ఇకపోతే ఫ్యూచర్స్ F&O futures options trading చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాటి మీద కూడా ట్యాక్స్ పెంచేశారు. సో దీని కారణంగా నిన్న మార్కెట్ అయితే రక్త కన్నీరే, బ్లడ్ బాత్ అంటారు, భయంకరంగా పడిపోయింది. సో ఇలా ఉంది బడ్జెట్ పరిస్థితి. ఇకపోతే ఈ బడ్జెట్లో ఈ దక్షిణ భారతదేశం ఏదైతే ఉందో దానికి కొంచెం ఊరట కలిగించవచ్చు. ఏది దేని మీద? మౌలిక సదుపాయాలు మాత్రమే. ఏంటి, Hyderabad to Chennai, Hyderabad to Pune, Hyderabad to Bengaluru వీటికైతే హై స్పీడ్ ట్రైన్స్ అయితే ప్రపోజల్స్ అయితే పెట్టారు. సో ఇది బడ్జెట్కు సంబంధించినటువంటి హైలైట్స్ అనుకో, నాకు తెలిసినటువంటి హైలైట్స్. ఇంతకు మించి అయితే బడ్జెట్లో ఏం కనపడలేదు నాకు. సో మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you.